ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు నా దళిత మిత్రులకు ఉద్యమ నమస్కారంతో జేబి తీర్చుకుంటున్నాను నా పేరు తాళ్లపాక వినోద్ కుమార్ రాష్ట్ర మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను ఈనాడు కడప పట్టణం ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే రెండు రోజుల క్రితము జమ్మల్మడుగు పట్టణం నందు కొండయ్య బీజేపీ జమ్మల మడుగు మండల కన్వీనర్గా పనిచేస్తున్నానని బీజేపీ ఆఫీసులో రాష్ట్ర మహానాడు జాతీయ అధ్యక్షులైనటువంటి రామాజి ఇమ్మానియల్ అన్నగారిపై రెస్ట్వీట్ పెట్టి అనుచిత వాక్యాలు చేశారు ఈ అనుచిత వాక్యాలు చేయడానికి నీకు ఏమాత్రం హక్కు ఉందా అని కొండయ్యను ధైర్యంగా అడుగుతున్నాం కొండయ్యకు దమ్ము ధైర్యం ఉంటే మాతో ముఖాముఖి కూర్చొని చర్చించాలి రామాజీ ఇమానియల్ అనే వ్యక్తి నిబద్ధత కలిగిన వ్యక్తి ఆయన ఎటువంటి రాజకీయ పార్టీలకు మరి ముఖ్యంగా కొండయ్య నీలాగా పొద్దున ఒక పార్టీ మధ్యాహ్నం ఒక పార్టీ రాత్రి ఒక పార్టీ అలా చెప్పుకో తిరిగేవాడు కాదు రామాజీ ఇమానియల్ గారి గురించి మాట్లాడేటప్పుడు నీ మనసు నీ శరీరం నీ ఆధీనంలో ఉండి మాట్లాడాలి నీకు ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నువ్వు చెప్పడానికి కూడా నీకు చేత కావట్లేదు నువ్వు బీజేపీ కన్వీనర్గా నిన్ను ఎట్లా సెలెక్షన్ చేశారో మాకు అర్థం కావట్లేదు నిన్ను వదిలిపెట్టేదే లేదు ఎందుకంటే నువ్వు రామాజీ ఇమ్మాన్యుల అన్న ఒకరినట్టే కాదు మా దళిత ప్రతి బిడ్డను నువ్వు మమ్మల్ని మేము ఎస్ నువ్వు కించపరిచి మాట్లాడుతున్నట్లే గుర్తుపెట్టుకో నువ్వు చేసిన వాక్యాలకు మేము సవాల్ విసురుతున్నాము రామాజీ ఇమానియల్ అన్నగారు ఎక్కడైనా ప్రొద్దుల్లో కానీ జమ్మం మడుగులో కానీ కడపలో కానీ మీరు అంత నీచంగా ఎలా మాట్లాడతారు మనస్సాక్షి ఉండాలి మీకు ఆయన ఏమన్నా క్రికెట్ బుకింగ్ చేశాడా మక్క ఆడారా ఏమో నిరూపించండి మీరు చెప్పారు ఎలా దందాలు బెదిరిస్తున్నారని అలా చెప్పకూడదండి ఇది విషయం ఏమిటంటే జమ్మల మడుగు పెద్దపసల గ్రామంలో ఒక టీచర్ శైలజయ రెడ్డి అని ఉంది అక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎస్సీ పిల్లలను కొడుతూ ఉంటే స్కూల్కి వచ్చి పాఠాలు చెప్పకుండా చెల్లెలు చూసుకుంటుంది ఆ విషయాన్ని అయ్యి రామోజీ ఇమ్మాన్యుల గారు కలెక్టర్కి ఫిర్యాదు చేసి డిఓతో మాట్లాడితే వారు దానిని ఏమి చేయాలనో చేతరాక ఇలా తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు సృష్టించి సమాజంలో ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్ ని డామేజ్ చేయాలని చూస్తున్నారు అదే గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము మీకు దమ్ముంటే ఒక్కటన్నా మీరు నిరూపించగలరా ఆయన నేను ఇమ్మాయల్ అన్నగారితో పదకొండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఎక్కడే కానీ ఎన్నో ఉద్యమాలు చేసింటాము ఎక్కడే కానీ నేను పలానా రాజకీయ పార్టీ నాది దేవగుడి గ్రామం అని ఎక్కడైనా సంబోధించి ఉండనే ఉండడు మేము ఎంతసేపు ఉన్నా అంబేద్కర్ జమే చేస్తాం కొండయ్య నీలాగా రాత్రి ఒకటి పొద్దున ఒక పాటి మాట్లాడడం నువ్వు మాట్లాడిన దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాలి దయచేసి నీకు మగ చెప్తున్నాను నువ్వు మాట్లాడిన మాటను వెంటనే ప్రతిపీ పెట్టి సారీ రామాజీ ఇమాను గారికి సారీ చెప్పాలి లేదంటే రాష్ట్రం అలమానం తరఫున ప్రజా సంఘాలను కలుపుకొని సోమవారం ఎస్పీకి ఇచ్చి డీఐసిని డీజేపీని కూడా కలిసి అంతేకాకుండా బీజేపీ పెద్దలతో కూడా మాట్లాడి నీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము నువ్వు బాగా జాగ్రత్తగా ఉండు శైలజారెడ్డి గారినే కాదు ఎవరినైనా సరే మా దళిత పిల్లల జోలికి కానీ దళితుల జోలికి వచ్చినా సరే ప్రశ్నించడం మా హక్కు ఎందుకంటే మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తున్నాడు పోరాడితే పోయేది ఏముంది బాధ్యత సంఖ్యలు తప్ప అంతేకాని నీలాంటి డబ్బు తీసుకొని ఫెసిలిటీలు పెట్టే వాళ్ళకు రాష్ట్ర మలమానాడు రామాజ్య మాన్యుల వర్గం ఎప్పుడు భయపడదు దయచేసి మరలా చెప్తున్నాను ఎంత వీలైతే అంత తొందరగా నువ్వు నీ మాటను వెనక్కి తీసుకొని రామాజ్య మాన్యుల గారికి సారీ చెప్పాలి లేని పక్షాన దానికి తగిన మూల్యాన్ని చట్టపరంగా నువ్వు చెల్లించుకుంటావు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను జై భీమ్ నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్ రాష్ట్ర మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఓకే ఈ మీడియా ద్వారా నేను కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి జమ్మల్మడుగు డిఎస్పి గారికి రాష్ట్ర తరఫున ఒక విన్నపం చేస్తున్నాను రామాజీ ఇమానియల్ గారు ఇరవై ఏళ్ళ నుంచి ఉద్యమకారుడిగా పనిచేస్తూ అంచలించలుగా ఎదుగుతున్న కారణంగా అక్కడ ఈ కొండయ్య మరియు శైలజారెడ్డి మరికొందరు ద్వారా రామాజీ ఇమ్మానియల్ అన్నగారికి ప్రాణహాని ఉందని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము ఆ మరికొందరు ఎవరు అనేది కూడా మేము త్వరలోనే వారి పేర్లను మీకు తెలియజేస్తాము కొండయా ఒకసారి గుర్తుపెట్టుకో దేవుడి గ్రామం కాదు అని అనేదానికి నీకు నువ్వు అనుగుణ్ కాదు నీకు చిత్తశుద్ధి లేదు ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జమ్మల్మడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా రామాజీ ఇమ్మానియల్ అన్నగారు పోటీ చేసినారు రెండు వేల ఇరవై నాలుగులో కడప ఎంపీగా పోటీ చేసినారు మీకు చరిత్ర చదవండి మీకు చరిత్ర లేదు మీరు చరిత్ర హీనుడు కాబట్టి అలా మాట్లాడుతున్నారు దయచేసి వెంటనే మీ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి చేసినటువంటి మీడియా మిత్రులకు నాతోటి పనిచేస్తున్న దళిత సోదరులకు ముందుగా దైవ్యం తెలుపుకుంటున్నాను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం గత రెండు రోజులకి కిందట కొండయ్య జమ్మలమోడుగు నియోజక నియోజకవర్గ బీజేపీ కన్వీనర్గా పనిచేస్తున్న కొండయ్య మా జాతీయ అధ్యక్షునిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం అయితే కొండయ్య గారు మీకు చెప్తున్నాము మీ మాదిరి మేము ఉదయం ఒక పార్టీ ఏ పార్టీ మారితే ఆ పార్టీ కండువా కప్పుకొని మేము పనిచేయడం లేదు మేము నుంచి గత పదహైదేళ్ళ నుంచి కూడా ఒకటే కండువా కప్పుకున్నాం జేబీమ్ కండువా కప్పుకోన్నాం మేము దళితుల కోసం పోరాడుతూనే ఉంటాము పోరాడుతూనే ఉంటాం బతికినంత కాలము ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయము మీ మాదిరి మీ వెనక నడిపించే వాళ్ళ మారిది మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ ఉంది వైఎస్ఆర్సీపీలో పోతాం రేపు తెలుగుదేశం వచ్చింది తెలుగుదేశంలో పోతాం మన్నాడు బీజేపీ వచ్చింది బీజేపీలో పోతాం మేము అలా కాదు మేము దళితుల కోసం పనిచేయాలని ముందుకొచ్చాము స్వచ్ఛందంగా దళితుల కోసమే మేము పనిచేస్తాము దళితుల సమస్యలపై పోరాడుతాము ఖచ్చితంగా ఇది చేస్తాం ఖచ్చితంగా కూడా కొండయ్య గారు మీరు వెంటనే మా రామాజీ ఇమ్మానే ప్రెస్ పెట్టి వెంటనే ఆయనకు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాము చెప్పని పక్షంలో భారీ ఎత్తున కడప జిల్లా నడిబొడ్డున కలెక్టరేట్ ఎదుర పెద్ద ధర్నా పెట్టి మీ మీ అంతు చూడకపోతే మేము రాష్ట్ర మాలవాహనాల్లో నిలబడము ఉండము జై భీమ్ జై నా పేరు సాగర్ వినయ్ కుమార్ పెళ్లికట్ల సాగర్ వినయ్ కుమార్ రాష్ట్ర ప్రధాన ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను ముందుగా మీడియా మిత్రులకు అలాగే నా సహచర రాష్ట్ర మహామాడ అధ్యక్షులు చాలాపత్రి విజయ్ కుమార్ గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నుగట్ల సాగర్ గారికి అలాగే జాయింట్ సెక్రటరీ మురళీకిరణ్ గారికి మా బాబు సార్ గారికి అందరికీ నా నమస్కారాలు నిన్నగాక మొన్న జమ్మఒడుకు అసెంబ్లీ బీజేపీ కన్వీనర్ గారు కొన్నాయ్య గారు మీరు మీరు మాట్లాడిన మాటలు చాలా రోచితంగా ఉన్నాయి మేము రాష్ట్ర మహావాడు తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ మాటలు మాట్లాడడం చాలా దుర్భుజంగా ఉంది అదేవిధంగా రామోజీ ఇమానియన్ గారు గత ఇరవై సంవత్సరం నుండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో కలిసి కలిసిమెలిసి వారి యొక్క సమస్యలు తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్లి కలెక్టర్ దృష్టికి కానీ మిగతా అధికారుల దృష్టి కానీ తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు అటువంటి వ్యక్తిని మీరు ఎవరో స్ఫ్ట్ రాసిస్తే ఆ స్ఫ్ట్ను చదివి మీరు మాట్లాడం చాలా సిగ్గుగా ఉంది గొరవలేని తనాన్ని మీరు జీర్ణించలేకపోతున్నారు కనుక దీనిపైన మేము రాబోయే రోజుల్లో ఈ మాటలను వెలికి తీసుకోకపోతే పెద్ద ఎత్తున జమ్మ నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహం కాడ ప్రెస్ మీట్ పెట్టి మేము నిన్ను ఏ విధంగా మాట్లాడిన ఆ విధంగా మాట్లాడి నిన్ను ఇబ్బందికరంగా నువ్వు మాట్లాడను కాబట్టి దానిపైన మేము మా పెద్దలు మాట్లాడతారు జై భీం జై నా పేరు సంగటి పుల్లయ్య రాష్ట్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షుని మాది అనమూర్తి గ్రామం ఎర్రూర్లా మన అందరికీ జై ఇక్కడికి వచ్చిన పెండి నా తోటి నాయకులకి అందరికీ జై భీం నా పేరు ఉల్లి కిరణ్ కుమార్ రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర జాయింట్ చక్రెట్గా పనిచేస్తున్నాను మొన్నటి దినం కొండయ్య అనే బీజేపీ జమోన్ కన్వీనర్ గారు మీరు మా జాతీయ అధ్యక్షుడి మీద ఒక అనుచిత వ్యాఖ్యలు చేశారు మీరు ఒక మాట అన్నారు దేవుగుడి కాదు దేవుడిని పేరు చెప్పుకొని ఇక్కడ చాలా దందాలు గింజాలు చేస్తామని చెప్పారు నేను ఒక మాట అడుగుతాను చూడమని మన రాష్ట్ర ముఖ్యమంత్రి దేవుడు మనం ఎందుకు ఇది విజయవాడ అని చెప్పుకుంటా అతనిది నారవారిపల్లెని చెప్పుకోకుండా విజయవాడలో పనిచేస్తున్నాం కదా అతను ఎందుకు అనుచిత వ్యాఖ్యలు చేయకుండా మా జాతీయ దేశం ఏం చేశారు మీరు మా మాజీ ముఖ్యమంత్రిగా ఏ ఊరు పులివెందులు అయితే ఇప్పుడు అతను ఎక్కడ తాడేపల్లి గూడంలో జోన్ చేస్తున్నారు అతని మీద తీయాలి మీరు ఒక జాతీయ నాయకుడు దళితుల కోసం పోరాడుతుంటే అతని మీద మీరు జోర్ణి జీర్ణించుకోలేకుండా మీరు అతని మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం మీకు మంచిది కాదు మేము చెప్తున్నాము మీరు త్వరగా ప్రెస్ మీట్ పెట్టి మా జాతీయ నాయకుడికి క్షమాపణ చెప్పాలని ఈ ప్రశ్ని ద్వారా మీకు తెలియజేస్తుంటున్నాను జై హింద్ జై